అనధికార నిర్మాణంపై మున్సిపల్ అధికారుల ఉక్కుపాదం మోపారు. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ గాంధీనగర్ రాజ్ కుమార్ హాస్పిటల్ వీధిలో సూర్యతేజ కళాశాలకు దగ్గరలో నివాసం ఉంటున్న తంగుడు ప్రకాశరావు, తంగుడు శ్రీనివాసరావు, తంగుడు రమణమూర్తిలు ఇంటి స్థలం కోసం అని కొనుగోలు చేసి వాటిని వ్యాపార నిమిత్తము గోదాములుగా వాటిని మార్చివేయడమే కాకుండా వారి ఇంటి ముందు ఉన్నటువంటి మున్సిపాలిటీ పబ్లిక్ రోడ్డును అక్రమంగా ఆక్రమించుకొని ఐరన్ గ్రిల్స్తో నిర్మాణాలు చేపట్టారు. దీనిని అడ్డుకునేందుకు సామాజిక బాధ్యతతో సూర్యతేజ కళాశాల యాజమాన్యం ముఖ్యమంత్రి కార్యాలయం నుండి కలెక్టర్ గ్రీవెన్స్ వరకు ఫిర్యాదులు చేయగా మున్సిపల్ అధికారులు సర్వే నిర్వహించి అది మున్సిపాలిటీ పబ్లిక్ రోడ్డుపై అక్రమ నిర్మాణంను పోలీసు వారి సహకారంతో మున్సిపల్ అధికారులు తొలగించారు. ఈ కబ్జాపై స్పందించిన కారణంగానే గతంలో సూర్యతేజ కళాశాల యాజమాన్యంపై వారి అనుచరులతో భౌతికంగా దాడులు చేయడం, అనేక వీడియోలు చేసి మానసిక హింసకు పాల్పడ్డారు. కానీ రెండు రోజుల క్రితం మరలా పబ్లిక్ రోడ్డుపై షాప్ నిర్మాణం చేస్తుండగా ఆ వీధిలో నివాసం ఉంటున్న స్థానికులు అధికారులకు ఫిర్యాదు చేయడంతో నేడు మున్సిపాలిటీ అధికారులు జేసీబీ సహాయంతో అక్రమ నిర్మాణాలు తొలగించారు. అనధికార నిర్మాణంపై మున్సిపల్ అధికారుల ఉక్కుపాదం మోపడంతో మున్సిపల్ అధికారులను స్థానికులు పొగడ్తలతో ముంచెత్తుతున్నారు.
నేను తీయించేస్తాను సార్, నేను తీసేస్తాను సార్. గురుగారు, నేను తీ-
నేను పక్క నేను తీసేస్తాను.
నేను తీయించుకుంటా సార్.
టైం లేదు మాకు. భూమట్టం భూమట్టం
పార్టీ ఇలాగే ఇదిగే ఉంది. చూడండి ఎలా ఉంది సార్ పార్టీ. చూడండి సార్, అయ్యగారు ఇలా గుండు ఇలా గుండు ఇలా గుండుని ఆవిడ కొట్టించింది.
భూమట్టం ప్రకారం చేసాను, తీసాను.
ఇలా గుండు కొట్టించింది ఆవిడ.
బాబు, ఇప్పుడు ఎలక్ట్రికల్ పోల్
ఒక అడుగు కావాలి నాకు, కాలు మీద కొట్టుకోండి అంటే అంటున్నారు మున్సిపాలిటీ వాళ్ళు. అలాగే ఉంటుంది మరి.
ఆ, ఆ.
లేక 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 లేక.